హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి తోటకూర ఎగ్ ఫ్రై అండి. ఈ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు తోటకూర, 4 గుడ్లు, ఎండుమిర్చి, అలాగే తెల్లగడ్డ, రుచికి సరిపడా ఉప్పు. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసి సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డ వేసుకొని తర్వాత అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అలాగే ఎండుమిర్చి, తెల్లగడ్డ బాగా పేస్ట్ లాగా చేసుకొని వేసి వేపుకోవాలి. పచ్చివాసన వెళ్ళేదాకా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఎగ్స్ పగలగొట్టి వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయ్యేదాకా వేపుకోవాలి. అలాగే శుభ్రం చేసుకున్న ఆకుకూర వేసి బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుంటే చాలండి. గుమగుమలాడే తోటకూర ఎగ్ ఫ్రై రెడీ. ఈ ఫ్రై రోటీలకి, రైస్లకి సూపర్గా ఉంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.